బ్రదర్ వాళ్ళు ఇక్కడ రమ్మనండి, వాళ్ళు ఎలా తెలుస్తుంది, వాళ్ళు అక్కడే ఉంటారు. ఓకే సన్నీ, కమ్ కమ్. ఇది పేరు జార్కా, జార్కా రివర్. రేవు పేరు మాత్రం యబ్బోకు. ఇది యాకోబు తన మామ దగ్గర ఉండి తిరిగి తన అన్న దగ్గరికి, తన సొంత ఊరికి వెళ్ళేటప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రేవు దాటేటప్పుడు దేవునితో పెనుగులాడాడని మన బైబిల్లో చదువుతాం. ఆ ప్రదేశం ఇది. అయితే ఈ Yabboku revu అమ్మోనీయులకి సరిహద్దుగా ఉంది. అమ్మోనీయుల ప్రాంతానికి ఇది సరిహద్దుగా ఉంది. ఇది ద్వితీయోపదేశకాండం 3:16లో కనిపిస్తుంది. ఈ రేవు పరిసర ప్రాంతాల్లోనే అమోరీ రాజు సీహోన్తో ఇశ్రాయేలీయులు యుద్ధం చేశారు. అయితే బైబిల్ విషయానికి వస్తే ఒక్కసారి బైబిల్ సిస్టర్ చదువుతారు. చదివిన తర్వాత నేను దాని గురించి క్లుప్తంగా చెప్తాను.
Thank you Jesus. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు మరి మనకింత యోగ్యతను బాధ్యతలు ఇచ్చినందుకు ఆ దేవునికి కృతజ్ఞతలు. ఆది కాండము
32 32.
32:22 వచనం నుండి చదువుకుందాము. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవుకు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదిస్తే గాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకు ఆయన, నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను. యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అని పేరు పెట్టెను. అతడు పెనూయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయెను. అప్పుడతడు తొడ కుంటుచూ నడిచెను. అందుచేత ఆయన యాకోబు తొడగూటి మీద తుంటి నరము కొట్టినందున నేటి వరకు ఇశ్రాయేలీయులు తొడగూటి మీదనున్న తుంటి నరము తినరు. ఆమేన్.
Okay, praise the lord. అయితే మీ అందరికీ తెలుసు, నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను విషయం అంతే. నేను మీకన్నా గొప్పనేం అనుకోవట్లేదు, మీరు కూడా జ్ఞానవంతులే. అయినప్పటికీ తెలియచేసే బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ యాకోబు గారు తన మామ దగ్గర నుంచి, లాబాను దగ్గర నుంచి తిరిగి వస్తూ తన ఇద్దరు భార్యలను, ఇద్దరు దాసీలను, అలాగే 11 మంది పిల్లల్ని. 11 మంది పిల్లలు ఎందుకున్నారు మరి? 12వ ఏమయ్యాడు? ఏమయ్యాడు?
పడ్డాడు కదా.
లేదు లేదు, అప్పటికి పుట్టలేదు, అప్పటికి పుట్టలేదు.
సారీ.
అది మీ బైబిల్ జ్ఞానం తెలియాలి. అతనికి పుట్టలేదు కాబట్టి ఎక్కడ పుట్టాడు అతను? బెత్లెహేము గవిని దగ్గర పుట్టాడు. అక్కడే ఆవిడ చనిపోయింది. ఆవిడ సమాధి ఇప్పటికీ అక్కడ ఉంది. ఓకే, రాహేలు సమాధి ఇప్పటికీ అక్కడ ఉంది. ఓకే, అయితే ఇక్కడ తన అన్నకి భయపడి, అతను తన అన్నకి భయపడి, ఎందుకంటే తన అన్నను మోసం చేసి తను పారిపోయాడు కాబట్టి అన్నకి భయపడి ఇక్కడ ఆగిపోయి తన భార్యను, తన పిల్లల్ని, ఆ మందని పంపించి తన అన్నకి గిఫ్ట్గా కొన్ని పశువులు ముందుగా పంపించాడు. అయితే ఆ రాత్రి ఈ రేవులో ఉన్నప్పుడు అతనితో ఎవరు పోరాడారని ఉంది. మొట్టమొదటి నరుడు అని ఉంటుంది. తర్వాత అతను ఏమంటాడు? నేను
పోరాడు.
దేవుణ్ణి ముఖాముఖిగా చూశాను అంటాడు. తర్వాత ఇంకొక విషయం ఏంటిది? దేవుడు ఏమన్నాడు? నువ్వు నరునితోనూ దేవునితోనూ పోరాడి గెలిచావు. అంటే విషయం ఏమర్థమైంది? దేవుడే ఆ రోజు ఇక్కడ అతన్ని సందర్శించాడు.
అది
అప్పుడు అతను ఏమడిగాడు దేవుణ్ణి? నువ్వు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను వదలన్నాడు. తర్వాత ఏమైంది? దేవుడు ఆశీర్వదించాడా? ఆశీర్వదించాడని చెప్పేసి మనకు క్లియర్గా చెప్తుంది.
అవును.
అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకు ఆయన నీవు ఎందు నిమిత్తం నా పేరు అడిగితివి అని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను. సో ఇప్పుడు మనం ఇక్కడ ఏం అడగాలి దేవుణ్ణి?
ఆమేన్.
ప్రభువా, నీవు ఆ రోజు యాకోబుని ఆశీర్వదించావు. యాకోబు ఇప్పుడు ఏమయ్యాడు? ఇశ్రాయేలుగా పేరు మార్చబడ్డాడు, దీవించబడ్డాడు.
ఇశ్రాయేలుగా
అతను ఇక్కడి నుంచి దీవెనలతో తిరిగి వెళ్ళాడు. యాకోబు మాత్రమే ఇశ్రాయేలుగా పిలువబడ్డాడు. ఏశావు సంతానం ఇశ్రాయేలీలు కాదు, యాకోబు సంతానం మాత్రమే ఇశ్రాయేలు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ దేవుణ్ణి అందరూ కళ్ళు మూసుకుని మీరు దేవుణ్ణి మీరు మనసులో ప్రార్థన చేసుకుని, నేను కూడా చిన్న ప్రార్థన చేస్తాను. ప్రభువా, నీవు కూడా మమ్మల్ని మీరు ఎన్నుకున్న జాతి ఉన్న దేశానికి మమ్మల్ని తీసుకెళ్ళబోతున్నారు, కానీ మమ్మల్ని ఇక్కడ మీరు కూడా మమ్మల్ని దీవిస్తేనే మేము ఇక్కడి నుంచి కదలమని మనం మీరు అందరూ అడగండి, దేవుణ్ణి ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా మనందరూ దీవిస్తాడు. మనల్ని ఆశీర్వాదకరంగా, ఆయన పేరుకు మహిమకరంగా దేవుడు మనల్ని మార్చబోతున్నాడు. అందరూ కళ్ళు మూసుకోండి, ఇక్కడ మనం ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవ, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు మా దేవ, మీ ఘనమైన మీ పరిశుద్ధమైన నామమునకు, మీ పరిశుద్ధమైన పాదాలకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీరు యాకోబును ఆశీర్వదించిన ఈ Yabboku revu దగ్గర మేము కూడా ఇప్పుడు ఉన్నాం ప్రభువా. మీరు యాకోబుని మీరు దీవించి ఆశీర్వదించి ఇశ్రాయేలుగా మీరు అతని పేరు మార్చారు. దయతో ప్రభువా, దయతో మా మనసులు మార్చండి, మా హృదయాలు మార్చండి, మా పాపాన్ని విడిచిపెట్టే విధంగా మాకు సహాయం చేయండి. అయ్యా, మేము కూడా అడుగుతున్నాం తండ్రి, మీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాం, మీరు మమ్మల్ని దీవించితేనే కానీ ప్రభువా మేము ఈ ప్రదేశాన్ని వెళ్ళం ప్రభువా. దయతో మాకు సహాయం చేయండి ప్రభువా, మమ్మల్ని అందరినీ దీవించండి. మమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తండ్రి. మమ్మల్ని బట్టి ప్రభువా మా దేశాన్ని, అలాగే మా బంధువుల్ని ప్రభువా, మా రాష్ట్రాల్ని, అలాగే మా నాయకుల్ని, రాజకీయ నాయకుల్ని అందరినీ దీవించండి ప్రభువా. మా దేశాన్ని వర్ధిల్లు చేయండి ప్రభువా. మమ్మల్ని మీ సేవకులుగా, మీ పనివారుగా మమ్మల్ని వర్ధిల్లు చేయమని బ్రతిమాలుకుంటున్నాం తండ్రి. దయతో మీరు మమ్మల్ని ఆశీర్వదించి మీరు పంపిస్తున్నారు. మేము హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం తండ్రి. విశ్వాసం వల్ల ప్రభువా జరుగుతాయని మీరు చెప్పారు తండ్రి. మేము విశ్వసిస్తున్నాం. దయతో మమ్మల్ని ఆశీర్వదించి ఇక్కడి నుంచి మమ్మల్ని తిరిగి మీ ప్రదేశానికి ఆ ప్రాంతాలన్నీ ప్రభువా మేము చూసి మా మనోనేత్రాలు మీరు తెరవండి. అక్కడ అన్నింటినీ తెలుసుకుని ప్రభువా మేము తిరిగి మీతో దీవించబడిన వారంగా మేము కూడా మా స్వదేశానికి వెళ్ళే విధంగా సహాయం చేయమని బ్రతిమాలుకుంటూ యేసయ్య నామంలో అడిగి పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. ఒకసారి ఇక్కడ ఉండండి, ఒక ఫోటో వీడియో కూడా తీస్తాడు సన్నీ. కొంచెం అటు ఎండ పడి రండి రండి రండి.
మీరు ఇటు తిరగ కొంచెం.
వీడియో తీసిన. ఓకే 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 రండి రండి.
ఉండండి.
మీకు మంచిగా ఓకే, నేను తీసాను. ఇక అమ్మ తీసుకో, రెండు రాళ్ళు తీసుకో. ఇది Yabboku revu నుండి తీసుకొచ్చిన రాళ్ళు. ఓకే, తెచ్చుకున్నారా మీరు?
ఓకే, అన్ని తీసాను.
వీడియో.
రెండు రాళ్ళు నాకు కూడా.